10 సంవత్సరాల కాలంగా ఎన్ని విధాల ఇబ్బందులు పెట్టాలో అన్ని రకాల ఇబ్బందులు పెట్టారు. ఇది ఎక్కడి ధర్మం? 6,06,000 సొసైటీలు ఉంటే 5,000 సొసైటీలు ముదిరాజులే ఉంటే అలా 4 లక్షల మంది మత్స్యకారులు ముదిరాజులు ఉంటే పరిపాలన దక్షత ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇచ్చిందో రాష్ట్ర ప్రభుత్వం ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. సరే, రెండు కులాలు మత్స్యవృత్తిలో పనిచేస్తున్నప్పుడు అధ్యక్షుడిగా ఇంకో కులానికి ఇస్తే ఉపాధ్యక్షుడు వైస్ చైర్మన్గా ఇంకొక కులానికి ఇవ్వాలి. కానీ ఎవరికి ఇచ్చిండ్రు? అధ్యక్షుడు వేరే కులానికి ఇచ్చి ఇంత పెద్ద కులానికి ముదిరాజులకు వైస్ చైర్మన్ ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదు. రాష్ట్ర ప్రభుత్వం అది వెంటనే నియమించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఈ వేదిక నుంచి. చాలాసార్లు ముఖ్యమంత్రి గారు చాలా వేదికల్లో చెప్పినారు, కేసీఆర్ ను రాజకీయంగా మొఖాలు వంటి బొందతోటి పెట్టిండ్రు ముదిరాజులని. మరి మీ క్యాబినెట్లో మా ముదిరాజు బిడ్డ ఎందుకు లేడో కూడా ముఖ్యమంత్రి గారు ఈ సందర్భంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. తమ్ముడు మాట్లాడుతూ రాజకీయాలు కూడా మాట్లాడాలి, మన మత్స్యకారమే కాదన్నారు. వాస్తవం అది. కడుపు తరక్కపోతుంది. 7 తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేస్తాడు మా బిడ్డ. అక్కడ ఎల్బీ స్టేడియంలో అనుకున్నాం, కాలే. ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టినాం, ఎన్నో జరిగింది ఇప్పటి వరకు. మరి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ముదిరాజులు లేని క్యాబినెట్ లేదు. ఎందుకంటే జనాభాలో మేము ఎక్కువ కులం, పెద్దవాళ్ళం, ఎక్కువ జనాభా సంఖ్య కలిగినటువంటి వాళ్ళం. బీసీలలో కాదు సుమా, మొత్తం రాష్ట్ర జనాభాలను అత్యంత పెద్ద కులం ఏదైనా ఉంటుంది అంటే అది ముదిరాజు కులం. మా వాటా మాకు రావాల్సినటువంటి అవసరం ఉంది. మరి మేము కేసీఆర్ కూడా కొడితే మీరు గెలిచినారు కదా, అధికారంలోకి వచ్చినారు. మాకు చైర్మన్లు ఒక ముదిరాజ్ కార్పొరేషన్ ఇచ్చినారు. బోర జ్ఞానేశ్వర్ గారికి ధన్యవాదాలు మీకు ముఖ్యమంత్రి గారు. కానీ మా జనం ఎంత? 56 లక్షల పైచిలుకున్నాం. 14.7% అంటే మాకు లెక్కేసుకుంటే 50 రూపాయలు వస్తాయి. దాంతో మాకు ఏం అభివృద్ధి అవుతుంది? ఒక 10,000 కోట్ల రూపాయలు ముదిరాజ్ కార్పొరేషన్కి ఇవ్వాలని చెప్పి సమావేశం ద్వారా డిమాండ్ చేస్తున్నాం. 6 జీవోను వెంటనే అమలు చేయాలి. ఇంకో ప్రమాదం మాకేముందంటే మత్స్యకారుల రక్షణ చట్టం తీసుకురావాలని ఆ రోజు అన్న క్యాబినెట్లో ఉన్నప్పుడు ప్రతిపాదన పెట్టినారు. ఎందుకంటున్నాం అంటే చెర్లలో విషం కలుపుతారు, గిట్టకపోతే సర్పంచులు చేపలు అమ్ముకొని ఇస్తలేరు, చేపలు పట్టనిస్తలేరు, దొమ్మిలు చేస్తున్నారు. సూర్యాపేట లాంటి ప్రాంతాల్లో, నల్గొండ లాంటి ప్రాంతాల్లో చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అటువంటి ప్రమాదం పోవాలంటే ఏ కులాలైతే చేపలు పడుతున్నాయో, ఏ కులాలైతే ఇప్పుడు ఉన్నాయో, ఏది ముదిరాజ్ బెస్తా రెండు కులాలకు మత్స్యకారుల రక్షణ చట్టం తీసుకురావాలని చెప్పి ఈ సమావేశంలో మేము డిమాండ్ చేస్తున్నాం. చేప పిల్లలు బయటికి వెళ్ళి తీసుకొస్తున్నాం.
ఇంతకుముందే సొసైటీ అధ్యక్షులు చెప్పినారు, చేప పిల్లలు బయటికి వెళ్ళి తీసుకొస్తే అవి జర్నీ చేసే వరకు చచ్చిపోతున్నాయి. కానీ ఇక్కడే ఉత్పత్తి చేసేటువంటి టెక్నాలజీ, ఇరిగేషన్ ల్యాండ్స్ విపరీతంగా ఉన్నాయి. మేము ఎన్నోసార్లు ప్రతిపాదన పెట్టినాం. ఇప్పుడు ఆ ఇరిగేషన్ ల్యాండ్ 14 లక్షల మంది యువత ఉన్నారు. వారు మహిళలైనా పురుషులైనా వాళ్ళకి ఒక టీం చేసి ఆ టీంకు కావాల్సినటువంటి నిధులు ఇచ్చినట్టయితే ఆ నిధుల ద్వారా చేప పిల్లల ఉత్పత్తి కూడా ఇక్కడ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. మార్కెట్ సౌకర్యం కూడా గ్రామ స్థాయి నుంచి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసేటువంటి పరిస్థితిని కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మేము ఒక నివేదికను కూడా రాసాం, ప్రెస్ కూడా రిలీజ్ చేస్తాం. దానిలో పలు అంశాలు, చాలా అంశాలు ఉన్నాయి. ఇవాళ ఎక్కడైతే సొసైటీలు కొత్తగా ఇవ్వటం లేదో అవన్నీ ఇవ్వాలి. 6 జీవోను అమలు చేయాలి. మత్స్యకారులకు రక్షణ చట్టం తీసుకురావాలి. 50 సంవత్సరాలు దాటినటువంటి మత్స్యకారులకు, ఇతర కులాల్లో ఉన్నటువంటి వాళ్లకు నేత గీత ఎట్లయితే పెన్షన్స్ ఇస్తుందో ఆ పెన్షన్ విధానం కూడా ప్రవేశపెట్టాలని ఈ సమావేశం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతుంది. వెంటనే క్యాబినెట్ లో ముదిరాజు బిడ్డకు అవకాశం ఇవ్వాలి. చైర్మన్లలో మా వాటా మా జనాభా ప్రకారం ఇవ్వాలి. డైరెక్టర్లకు కూడా ఇవ్వాలి. మేము ఒకటే అడుగుతున్నాం, మీ కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాళ్ళకే కదా, లేదా తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళే కదా, మా కులంలో ముందు నిలబడి సంఘాలు నడుపుతున్న వాళ్ళే కదా మిమ్మల్ని గెలిపించింది. మరి వాళ్ళకి అవకాశం కల్పించాల్సినటువంటి అవసరం మీకుంది అని గుర్తించాలని చెప్పి మేము ఈ వేదిక నుంచి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ, ఇవాళ ఎమ్మెల్సీ, మాకు ఎమ్మెల్సీ అవకాశాలు లేవు, మాకు నామినేటెడ్ ఇవ్వాలి కదా, మాకు అవకాశం లేదు, ఒకే ఎమ్మెల్యే ఉన్నాడు కదా, ఎమ్మెల్సీలు కూడా ఇవ్వాల్సినటువంటి అవకాశం ఉందని చెప్పి ఇవాళ బీసీ కమిషన్ కు మీరంతా అన్ని జిల్లాలలో నివేదికలు ఇచ్చారు. ఇలా డెడికేటెడ్ కమిషన్ కూడా మా రాజకీయ వాటా మాకు కావాలని వెళ్ళి మీరు అన్ని నివేదికలు ఇవ్వడం జరిగింది. మీ అందరికీ మరొకసారి మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం ఎంత ఐక్యంగా ఉంటే, మనం ఎంత పట్టుదలగా ఉంటే అంత గొప్పగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఇవాళ చైతన్యమే.